Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ కుటుంబంలో ఉన్న అందరికీ కూడా మా తరపున నూతన సంవత్సరపు శుభాకాంక్షలు. దేవుడు ఈ సంవత్సరము మీరు అనుకున్నవన్నీ కూడా, మీ హృదయవాంఛలు, మీ ప్రార్థనా విన్నపాలు ఏమైతే చేస్తూ వచ్చారో వాటన్నిటికీ కూడా దేవుడు ఈ సంవత్సరంలో జవాబిచ్చునుగాక. నిజమే, దేవుడు గడిచిన సంవత్సరం అంతా కూడా కాచి కాపాడి ఈ 2025లోకి మనం ప్రవేశించాము అంటే నిజంగా దేవుణ్ణి మనము మనస్ఫూర్తిగా ఆరాధించాలి, ఎక్కువగా దేవుడి నామాన్ని స్తుతించాలి. కనుక ఈ ఉదయకాలమందు రెండు మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథంలో యెహోషువ గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనము, మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందు వెళ్ళినది కాదు అనే మాట అక్కడ మనము గమనిస్తాము. ఇశ్రాయేలీల ప్రజలు అరణ్యయాత్ర ముగింపుకు వచ్చేశారు. వారు కనాను దేశంలోనికి వెళ్ళాలి. అయితే వాళ్ళ వాళ్ళ దేశంలోనికి వెళ్ళడానికి యోర్దాను అనే నది అడ్డుగా ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందు వెళ్ళినది కాదు అని అక్కడ దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం. మీరు వెళ్ళు త్రోవ అంటే భవిష్యత్తు ప్రయాణం. ఇంతకు ముందు వెళ్ళినది కాదు అంటే 2024 కాదు, 2025 మీరు వెళ్ళినది కాదు. ఎలా ఉండబోతుందో మీకు తెలియదు. కనుక మరి ఎలాగున వెళ్ళాలి దానిలోకి అని దేవుని యొక్క వాక్యం మనము ధ్యానిస్తే ఇప్పటికే చాలా మందికి 2025 ఎలా ఉండబోతుందో భయపడమాకండి, కలవరం చెందమాకండి. అక్కడ ఇశ్రాయేలీలు యోర్దాను నదిని చూచి, అలలు చూచి కాస్త కలవరానికి లోనవుతున్నారు. మీరు ఏ పరిస్థితులకి ఈ ఉదయకాలమందు 2025లో మీరు భయపడనవసరం లేదు. మీకు ధైర్యం కలగచేసే ప్రభు మీ పక్షానున్నాడు. మీ ప్రభు మీ పక్షానుండగా మీకు భయం దేనికి? గాలిని, సముద్రాన్ని, సృష్టిని కలగజేసిన దేవుడు, అన్నిటి మీద అధికారం కలిగిన దేవుడు ఆయనే మీ ఇంటిలో ఉండగా, మీతో ఉండగా, మీరు ఆయనను కలిగి ఉన్నప్పుడు ఏ పరిస్థితికి భయపడాలి మీరు?
ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మరి ఆ మందసము వెళుతున్నది గనక ఆ యొర్దాను నదిలో ఆ యాజకులు మందసాన్ని మోసుకొని వెళుతున్నారు. వారిని, ఆ మందసాన్ని మీరు వెంబడించాలి. కనుక ఈ సంవత్సరంలో మీరు చేయాల్సిన మొదటి పని ఏమిటి అంటే మందసమును వెంబడించాలి. మందసము అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నారు. ప్రతి ఒక్క విషయంలో ఈ 2025లో ఈ దినము నుండి మీరు ఎలా ప్రయాణం చేయాలన్నా కానీ మొదటగా ఆయనని మీరు ముందుగా పెట్టుకోవలసిన వారై ఉన్నారు. మీ మార్గములో, మీ ప్రయాణములో ప్రభు మీకు తోడుగా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, రెండోది అక్కడ చెప్తున్నటువంటి మాట యెహోషువ, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనాలి. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనాలి. ఈ సంవత్సరంలో మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. ఇంకా ఏదైనా కానీ 2024లో మీ జీవితంలో పాత అలవాట్లు ఉన్నట్లయితే ఆ పాత అలవాట్లన్నీ కూడా మీరు విడిచిపెట్టండి. మీరు సంవత్సరంలో ప్రారంభ దినంలో ఉన్నారు, మంచి తీర్మానం చేసుకోండి. ఆ పాత అలవాట్లు, పాత ఆచారాలు, ప్రభువుకి ఇష్టం లేనివి, ఇంకా ఏదైనా చెడ్డ అలవాట్లు లేదా బూతులు కానీ అబద్ధాలు కానీ ఇంకేదైనా ఇలాంటివి ఉన్నట్లయితే ఈ రోజు నుంచే స్వస్తి చెప్పి ఓ మంచి క్రమంగా జీవించాలి. నేను ఈ దినం నుండి ప్రతి దినం కూడా నేను వాక్యాన్ని చదవాలి. ఈరోజు ఇప్పుడే నిర్ణయించుకోండి, ప్రతి దినము నేను కొన్ని అధ్యాయాలు బైబిల్ చదువుతాను, ప్రతి దినం కూడా ప్రార్థన చేసుకుంటాను, ప్రతి ఆదివారము కూడా దేవుని మందిరానికి వెళతాను, రోజుకి 7 సార్లు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అని ఈ విధంగా గనక మీరు పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడితే, మీరు మందసాన్ని గనక వెంబడిస్తే, దేవుని సేవ చేసే యాజకులు, దేవుని సేవకుల్ని వారిని గనక ఫాలో అవుతే, వాళ్ళు చక్కగా సేవ చేస్తున్నారు, వారి వెనక గనక మీరు నడిచినట్లయితే యోర్దాను నదిని అవలీలగా మీరు దాటేయగలుగుతారు. యోర్దాను నది ఈ లోకానికి సాదృశ్యం. ఈ లోకములో ఉన్న వాటిని మీరు ఎదిరించాలి, జయించాలి అంటే దేవుడిని వెంబడించాలి, వాక్యాన్ని వెంబడించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగనే పరిశుద్ధంగా మీరు ఉండాలి అని యెహోషువ కొన్ని నియమాలను తెలియజేస్తున్నాడు. ఈ రోజున ఈ ఉదయకాలమందు వాక్యము కంటే కూడా ఇది మనకి ఒక చక్కటి హెచ్చరికలు. మంచిగా ఈ సంవత్సరాన్ని మీరు స్టార్ట్ చేయండి.
మంచిగా స్టార్ట్ చేయండి. చెడ్డ అలవాట్లు ఏదైనా ఉన్నట్లయితే ఈ రోజే దాన్ని విడిచిపెట్టేయండి. అనుదినము బైబిల్ చదవండి, చక్కగా ప్రార్థన చేసుకోండి. 53 ఆదివారాల్లో ఏ ఆదివారము కూడా ఆగమాకండి. సంఘ క్రమాలన్నింటిలో పాల్గొనండి. మీరు ఏ మందిరానికైతే వెళుతున్నారో చక్కగా పరిచయలో పాల్గొనండి. కనుక ఇది తీర్మానాలు చేసుకునే రోజు ఈ రోజు మీ హృదయంలో అలాగుని చేసుకోండి. ప్రభు మీకు తప్పకుండా తోడై ఉంటాడు. ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు, అన్నిటి మీద మీకు విజయాన్ని ఇస్తాడు, సంతోషం ఇస్తాడు. ఈ సంవత్సరం అంతట్లో కూడా ప్రభు మిమ్మల్ని అత్యధికంగా దీవించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీ కొందనాలు. మీరు వెళ్ళు త్రోవ ఇంతకు ముందు వెళ్ళినది కాదు కనుక ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో మాకైతే తెలీదు. ఎలాగున్నా పరిస్థితులు ఎలాగున్నా మందసాన్ని అనగా మిమ్మల్ని అలాగే మిమ్మల్ని మోసే సేవకుల్ని మేము వెంబడిస్తూ ఉన్నట్లయితే, మమ్మల్ని మేము పరిశుద్ధపరుచుకొని మా హృదయాలు పవిత్రంగా ఉంచుకున్నట్లయితే, మంచి అలవాట్లు మంచి క్రమాలతో ఈ మొదటి దినమే ఓ చక్కటి ఆ నిర్ణయాలతో ఈ సంవత్సరాన్ని ప్రారంభిస్తే మీరు అవలీలుగా యోర్దాను నదిని, ఈ లోకాన్ని, ఈ సంవత్సరాన్ని మీరు జయించగలుగుతారు, దాటగలుగుతారు అని యెహోషువ ఇశ్రాయేలీయులకు చెప్తున్నాడు. కనుక ఈ యొక్క హెచ్చరికలు, యెహోషువ యొక్క హెచ్చరికలు ఈ ఉదయకాలం నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడినందుకై వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ అందరూ కూడా ఈ దినము ఓ మంచి నిర్ణయాలు తీసుకోవడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే 2024 అంతా కూడా మమ్మల్ని, మా కుటుంబాల్ని మీరు కాచి కాపాడి అనారోగ్యాలలో ఆరోగ్యాన్ని ఇచ్చారు నాయన. ఎన్నో సమస్యలు, ఎన్నో బంధకాలు, ఎన్నో తొందరలేని పరిస్థితులు వచ్చాయి, అయినా మమ్మల్ని ఎక్కడా విడిచిపెట్టలేదయ్యా. అలాగే 2025లో కూడా ప్రభువా, ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని మీరే చేయి పట్టుకొని నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినము మరి పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆశీర్వదిస్తూ మీ ప్రత్యేకమైన మేలుతో నింపమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. God bless you.